కుజదోషం గురించి భయపడకుండా ఈ మోడర్న్ డేస్లో కుజుడిని ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. కుజుడంటే అగ్రెసివ్. ముఖ్యంగా వివాహ పొంతన చూసేటప్పుడు కుజుడు స్థానాన్ని పరిశీలిస్తుంటారు. కుజుడు ఉన్న స్థానాన్ని బట్టి కుజ దోషాన్ని నిర్ణయిస్తారు. అమ్మాయిలకైతే కుజుడు భర్త స్థానం, అబ్బాయిలకైతే శుక్రుడు భార్య స్థానంగా చెప్తారు. కుజదోషం వల్ల ఎలాంటి పరిణామాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. మీ లగ్నం నుంచి కుజుడు రెండవ స్థానంలో ఉంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నదున్నట్టు చెప్పడం, ఎదుటివారు హర్ట్ అవుతున్నారేమో అని ఆలోచించకుండా మాట్లాడడం జరుగుతుంది. అదే కుజుడు నాలుగవ స్థానంలో ఉన్నా కూడా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఇక ఏడవ స్థానం వివాహ స్థానం. ఈ స్థానంలో కుజుడు ఉండడం వల్ల కూడా ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, పెళ్లి బంధం అనేది చాలా సున్నితమైన ఎమోషన్స్తో ముడిపడాల్సిన అంశం. అలాంటి సమయంలో వీరు అగ్రెసివ్గా ప్రవర్తించడంతో అసలు సమస్యలు అనేవి మొదలవుతాయి. ఇక ఎనిమిదవ స్థానంలో కుజుడు ఉండడం వల్ల సడన్గా కోపం రావడం, ఆకస్మికంగా అప్పటికప్పుడు స్పాట్ డెసిషన్స్ తీసుకోవడం లాంటివి జరుగుతాయి. పెళ్లి బంధానికి చాలా పేషెన్స్ అవసరం. అన్ని విషయాల్లో ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఫైనల్లీ పన్నెండవ స్థానంలో కుజుడు వల్ల మ్యారిటల్ లైఫ్లో ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ అవ్వకపోతే గనక వీళ్ళు అన్ని విషయాల్లో అగ్రెసివ్గా ఉండడం లాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ స్థానాల్లో కుజుడు ఉండడాన్ని కుజదోషంగా చెప్తారు. ఇప్పుడు మీరు డిసైడ్ అవ్వండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కావాలంటే ఎస్ అని కామెంట్ చేయండి.